Hello hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. capsicum masala curry ఎలా చేశారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే దానికోసం ఐదు ఆరు క్యాప్సికాలు అయితే తీసుకున్నానండి. తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మనమైతే వాష్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలి. సో దానికోసం అయితే మసాలా కోసం అయితే నేను క్యాష్యూ నట్స్ అండ్ రెండు మూడు స్పూన్ల పల్లీలు అయితే తీసుకున్నానండి. సో మనం పల్లీలు అయితే రోస్ట్ చేసుకోవాలి. వితౌట్ ఆయిల్ రోస్ట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నేను అదే కడాయిలో నూనె పోసుకొని అయితే పోపు గింజలు వేసుకుని పోపు వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ అయితే వేయాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కాస్త ఆయిల్లో అలా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము ఈలోపు ఇవి కుక్ అయ్యేలోపు మనమైతే మసాలాలు రెడీ చేసుకున్నాం కదా, అవైతే మనం మిక్సీలో వేసుకోవాలన్నమాట. సో మనం ఈ విధంగా చేసినట్లయితే మనకు capsicum masala curry అనేది టేస్టీగా వస్తుందండి. సో నేను ఇవైతే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇందులోకి అయితే మనము క్యాషూ నట్స్ అండ్ పల్లీలు మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కాస్త ఒక ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకోవాలి. ఒక యాలకులు రెండు మూడు మిరియాలు అయితే వేసుకోవాలన్నమాట. సో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకొని మూడు నాలుగు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇందులోనే కాస్త రెండు రెబ్బల చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మూడు నాలుగు వెల్లుల్లి కూడా వేసుకొని కాస్త అలా మిక్సీ చేసుకోవాలి. ఈలోపు మనకు క్యాప్సికమ్ కూడా కుక్ అయిపోతూ ఉంటుంది. సో కాస్త అలా మిక్సీ చేసుకున్న తర్వాత మూడు నాలుగు వెల్లుల్లి వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకొని మనము మిక్సీ క్యాప్సికంలో అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు capsicum curry అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నానుగా, క్యాప్సికమ్ అయితే మ్యాక్సిమం ఉడికిపోయిందండి. కాస్త పసుపు కూడా వేసేసి కలిపేసాను. సో ఈ విధంగా మనమైతే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ అయితే ఇందులో వేసేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం మసాలా మేము వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఇందులోనే కొన్ని వాటర్ అయితే పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉడికి చేసినట్లయితే capsicum masala curry చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్టీగా వస్తుందా రాలేదా అనేది మీకే తెలిసిపోతుంది. సో ఇందులో కాస్త వాటర్ అయితే కలిపేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. సో మ్యాక్సిమం మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉంచేయాలన్నమాట. సో మ్యాక్సిమం మన కర్రీ రెడీ అయిపోతుంది. చివరిలో మనకి కాస్త ఇందులోకి కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఫ్యూ మినిట్స్ అలా ఉడకనిచ్చి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి capsicum masala curry అనేది మ్యాక్సిమం రెడీ రెడీ అయిపోతుంది.
సో ఈ ప్రాసెస్ నచ్చిన వీడియో చూసిన వాళ్ళు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మన capsicum masala curry అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మ్యాక్సిమం అయితే నోటిఫికేషన్స్ అయితే వెళ్ళట్లేవండి. సో ప్లీజ్ యాక్టివేషన్ అయితే చేసుకోండి, మీ వీడియోస్ అయితే మిస్ కాకుండా ఉంటాను. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ అన్న ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మనం కొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ అన్న ఇవ్వండి. వీడియో ప్రాసెస్ నచ్చిన వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చూస్తున్నారు కదా వీడియోలో మనకు మ్యాక్సిమం ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, మనకు మ్యాక్సిమం కర్రీ అనేది రెడీ అయిపోయింది. చివరిలో మనం ఇందులోకి కాస్త కసూరి మేతి కూడా తీసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల మనకి capsicum masala కర్రీకి అయితే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సో అందుకనేసి కసూరి మేతి అయితే వేసుకోవాలన్నమాట. సో వేసుకుని అలా కాసేపు ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయినా చేసుకోవచ్చు, లేదా సిమ్లో అయినా పెట్టవచ్చండి. ఎందుకంటే మనకు మ్యాక్సిమం మనకు కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి సిమ్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటే అడగంటకుండా ఉంటుంది. సో ఇదే అండి ఈరోజు రెసిపీ. మీకు ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా వరకు అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఆయిల్ అనేది మనకు తేలిపోతుంది కదా బయటికి. సో అలా పైకి తేలడం వల్ల మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు. సో మనం నెక్స్ట్ మిక్స్ వీటిని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో రెసిపీ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ ఈ విధంగా చేస్తే టేస్ట్గా వస్తుందా రాలేదా అనేది మీకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. సో లాస్ట్లో కాస్త కరివేపాకు వేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ మన కర్రీ.